చరిత్రలో ఈ రోజు ఏం జరిగిందంటే 22-5-2025 అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం, యెమన్ జాతీయ దినోత్సవం. 1772 సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ జననం, మరణం 1833. 1888 సంఘ సంస్కర్త, ఆది ఆంధ్ర సభ స్థాపకుడు భాగ్యరెడ్డి వర్మ జననం, మరణం 1839. 1972 రిపబ్లిక్ ఆఫ్ శ్రీలంక అవతరించింది. 1948 తెలంగాణ రాజకీయ నాయకుడు నాగం జనార్దన్ రెడ్డి జననం. 1952 హేతువాది గుమ్మా వీరన్న జననం. 2004 భారత 13వ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ నియమితుడైనాడు. 14వ లోక్సభ. 2008 నెల్లూరు జిల్లాను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చుటకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేసింది. 2009 భారత ప్రధానమంత్రిగా రెండవసారి మన్మోహన్ సింగ్ నియమితుడైనాడు. 15వ లోక్సభ. 2010 మంగళూరు విమానాశ్రయంలో విమానం కూలి 158 మంది మృతి చెందారు. 2010 తెలుగు సినీ గీత రచయిత వేటూరి సుందరరామ్మూర్తి మరణం. జననం 1936. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.